నవరాత్రులలో ఏడవ రోజు శ్రీ మహాచండీదేవికి అంకితం. ఈ అమ్మవారు దుర్గాసప్తశతి, చండీ పఠనం, మార్కండేయ పురాణంలో విపులంగా వర్ణించబడిన మహాశక్తిరూపిణి. ఆమె రూపం రౌద్రం, దివ్యం, సౌందర్యం, శౌర్యం, కరుణ అన్నీ కలసిన మహాశక్తి స్వరూపం. ఒకప్పుడు దేవతలే తమ బలం కోల్పోయి అసురుల చేతిలో దెబ్బతిన్నారు. మహాశక్తి లేక దేవలోకం నిస్సహాయంగా మారింది. అప్పుడు మహిషాసురుడు అనే మహా అసురుడు బ్రహ్మదేవుని కఠోర తపస్సుతో సంతోషపరచి ఒక మహావరం పొందాడు. స్త్రీ చేత తప్ప ఎవరూ నన్ను సంహరించలేరు. ఈ వరం పొందిన తర్వాత మహిషాసురుడు స్వర్గలోకాన్ని జయించాడు. ఇంద్రుడు, అగ్ని, వరుణుడు, వాయువు వంటి దేవతలన్నీ భయంతో పారిపోయారు. వారి శరణాగతి మొదట బ్రహ్మదేవుని వద్దకు, తర్వాత శ్రీ మహావిష్ణువుని వద్దకు, చివరికి మహాదేవుని వద్దకు చేరింది. అప్పుడు త్రిమూర్తులు తమ కోపం, తేజస్సు, శక్తులను ఒకటిగా కలిపారు. ఆ దివ్య తేజం నుంచి ఒక ఆభాసవంతమైన జ్యోతి రూపం వెలువడింది. ఆ జ్యోతి రూపమే మహాశక్తి, మహాచండీదేవి. ఆ జ్యోతి రూపం నుంచి భిన్న భిన్న దేవతల ఆయుధాలు రూపాంతరం చెందాయి. శివుడు ఇచ్చిన త్రిశూలం, విష్ణువు ఇచ్చిన చక్రం, ఇంద్రుడు ఇచ్చిన వజ్రాయం, వరుణుడు ఇచ్చిన శంఖం, అగ్ని ఇచ్చిన శక్తి ఆయుధం, వాయువు ఇచ్చిన ధనస్సు. ఈ మహాయుద్ధ సిద్ధతతో చండీదేవి యుద్ధరంగంలో ప్రవేశించారు. మహిషాసురుడు ఒకప్పుడు మేఘంలా, ఎద్దులా, సింహంలా, పాములా, వానలా మారుతూ దివ్య యుద్ధం చేశాడు. కాని చండీదేవి ప్రతి రూపానికి ప్రతిరూపంతో ప్రతిఘటించింది. తరువాత అమ్మవారు మహిషాసురుని ఎద్దు రూపంలో గజద్వారాన్ని పగలగొట్టి అధర్మానికి అంతం కావాలి అని త్రిశూలం విసరగా అది మహిషాసురుని ఛాతీలో దూసుకుపోయి అతని దేహాన్ని దహనం చేసింది. ఆ క్షణంలో ఆకాశం నుంచి పుష్పవర్షం కురిసింది. దేవతలందరూ జయ జయ మహేశ్వరి చండీ అని స్తోత్రాలు పాడారు. మహాచండీదేవి మనలోని దుర్మార్గం, అహంకారం, మదం, లోభం వంటి అంతరాసురులను సంహరించే ఆత్మశక్తి. ఆమె మనసులో ధర్మం, ధైర్యం, భక్తి, జ్ఞానంని నింపుతుంది. నవరాత్రుల్లో ఆమె ఆరాధన మనలోని భయాన్ని నశింపజేసి విజయం సాధించడానికి ప్రేరణ. యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత. నమస్తస్యై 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 నమో నమః.